Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి పట్టణం సింగరేణి కారణంతో విపరీత రద్దీతో ఉంటుంది అనుక్షణం. పట్టణం చిన్నదైనా కూడా ఆ ట్రాఫిక్ రద్దీ మాత్రం అనుక్షణం 24 అవర్స్ బిజీగానే ఉంటుంది ఈ రోడ్డు, ఈ పట్టణం. దానికి తోడు హన్మకొండ టు ఇటు కాళేశ్వరం హైవే రోడ్ ఒక రకంగా సింగరేణి రీజన్, మరో రకంగా ఇటు కాళేశ్వరం అనేది ఒక పుణ్యక్షేత్రం. అంతేకాకుండా ఇటు ఇదే రహదారి మీదుగా సిరోంచ అంటే మహారాష్ట్రకు సంబంధించిన రద్దీ కూడా బిజీగా ఉంటుంది. ఈ క్రమంలోనే ఇక భూపాలపల్లి పట్టణం అనేది జయశంకర్ జిల్లాలో అనునిత్యం ఇటు వెహికల్స్, అటు మనుషులు, ఈ మధ్యలో ఇక ఇంకా బిజీకి విషయానికి వస్తే ఆ రెట్టింపు అవుతూనే వస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో అంబేద్కర్ కూడలి వద్ద ట్రాఫిక్ అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఎప్పుడు చూసినా కూడా అంబేద్కర్ కూడలి వద్ద విపరీతంగా కూడా vehicles, two wheelers, four wheelers, తర్వాత కాలినడకన వెళ్తున్న వారు, ఇంకా సింగరేణికి సంబంధించిన కోల్ను ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ఇంకా లారీస్, ఇంకా తర్వాత హైవే రూట్లో వెళ్తుండే కార్స్ కూడా కనిపిస్తూనే ఉంటాయి. అంతేకాకుండా ఈ రద్దీతో ఇబ్బంది పడే అక్కడ వ్యాపారం చేసే వారైనా లేకపోతే అక్కడి స్థానికులైనా కొన్ని సందర్భాల్లో అవస్థలు పడుతూనే ఉంటారు. మరి ఇలాంటి క్రమంలో ఇక వ్యాపారం చేసుకునే అటువంటి వ్యక్తులంతా కూడా ఇక్కడ సామాన్య ప్రజానీకానికి మరియు ఆ పట్టణానికి, అంతేకాకుండా బాటసారులకు ఓవరాల్గా సిస్టాన్ని దెబ్బతీస్తూనే ఉన్నారు. అది ఎలాగంటే ఇక్కడ వర్షం కురిసినప్పుడే వరద నీరు కాదు, ఆ వర్షం లేకున్నా కూడా వరద నీరు వస్తూనే ఉంటుంది. మరి ఆ నీరంతా ఎక్కడి నుంచి వస్తుందంటే ఏదైతే ప్రధాన రహదారికి ఆనుకొని అంబేద్కర్ కూడలి నుంచి ఇక్కడ మనకు కృష్ణా కాలనీ వైపు పోలీస్ స్టేషన్ ఆ రోడ్ అంటాం దీన్ని, ఈ వైపుగా వెళుతున్న ఒక రహదారికి సంబంధించిన అంశాన్ని ఈరోజు మనము GS 85 తీసుకుంటుంది. ఈ యొక్క రహదారి మీదుగా మనం గమనించినట్లయితే ఇరువైపుల నుంచి కూడా కాలనీ వాసులదో లేదంటే మరక్కడ వ్యాపారం చేస్తున్న వారిదో తెలియదు కానీ నీరంతా లీక్ అవుతూనే వస్తుంది. ఆ లీక్ అయిన నీరు ఇటు రోడ్డు మీదకి రావడంతోనే కాలినడకన వెళ్ళేవారు దీన్ని ఆనుకునే అంటే ఆ వాటర్ నుంచే వెళ్తున్న వెహికల్స్ అంతా కూడా అందులో నుండి వెళ్ళడం వల్ల నడకన వెళ్తున్న వారి మీద వాటర్ పడుతూనే ఉంటుంది. కొన్నిసార్లు ఆ యొక్క తడి కారణంతో ఆ వెహికల్స్ కూడా జారి పడుతూ ఉండే అటువంటి సందర్భం ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఈ నీరు రావడం వల్ల రోడ్డు మొత్తం అశుభ్రంగా కనబడుతూనే ఉంది. కొన్ని ప్రదేశాల్లో మాత్రం ఇక్కడ నీరు నిల్వగా ఉండే సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదంతటికి కారణం వ్యాపారం కారణంతో కొందరైతే రోడ్డు మీదకి నీరు వదులుతున్నారు.
మరికొందరైతే ఇంకుడు గుంత లేకుండా నీరును ఇక్కడ ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న ఈ యొక్క కృష్ణాకల్ని వైపు వెళ్ళే ఆ రోడ్డు మీద లీక్ అవడానికి ఇక్కడ అశ్రద్ధ చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకా కొంతమంది అయితే ఇక్కడ డ్రైనేజ్ కెనాల్ లేకపోవడం అనే ఆ రీజన్ వల్ల వారు చేసే అశ్రద్ధతో నీరు లీక్ అవుతూ ఆ రోడ్డు మీదకి వస్తూనే ఉంది. దీనివలన ఒక్కరొక్కరుగా ఇదే విధంగా అందరూ కనుక నీరును రోడ్డు మీదకి వదిలితే పరిస్థితి మరోలా ఉంటుంది. ఇక పరిస్థితి చేజారితే మాత్రం మళ్ళీ ఇది తల పట్టుకోవాల్సిన అంశంగా మారుతుంది. ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన సమాచారం, భూపాలపల్లి పట్టణము అంబేద్కర్ కూడలి నుంచి ఇటు గ్రౌండ్ సింగరేణి గ్రౌండ్ వైపు వెళుతున్న రహదారికి సంబంధించిన విజువల్స్ మీరు GS 85 screen మీద చూస్తున్నారు. ఈ నీరంతా కూడా ఇది వర్షాకాలం కానే కాదు, అయినా కూడా పారుతూ వస్తూనే ఉంది. దీని వలన రోడ్డు మొత్తం డర్టీగా మారుతుంది, ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉంది. మరి ఇది బిజినెస్కి సంబంధించిన వ్యాపారస్తులు కానీ లేదంటే అక్కడ ఇంకా మరెవరైనా సరే రోడ్డు మీద నీరును రాకుండా నివారించాలంటే స్వయంగా ఎవరికి వారు తెలియాల్సిన అవసరం ఉంది, వారే కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అయినప్పటికీ కూడా ఈ నీరు కంట్రోల్ కాలేకపోతుందంటే తక్షణమే దీన్ని ఏదైతే మనకు శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారో వారు దీన్ని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం. లేదంటే కమిషనర్ గారు కూడా అనునిత్యం ఇదే దారి నుండి వారు విధి నిమిత్తం వెళుతున్న సందర్భాలు కనబడుతూనే ఉన్నాయంటూ GS 85 ద్వారా చాలామంది వ్యక్తులు, ప్రజలు మనకు ఫిర్యాదు చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉదయం ప్రతిరోజు శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వచ్చి ఇక్కడ ఇదే రోడ్డు మీద ఇదే ప్రాంతంలో నిలబడి ఇక్కడ వారి వర్కర్స్తో పురపాలక వ్యవస్థకు సంబంధించిన వర్కర్స్తో చెత్త ఏరించడం కానీ ఇంకా మరొకటి కానీ చేస్తూనే ఉంటారని సమాచారం చెబుతున్నారు. అయితే ఇలాంటి క్రమంలో ఇటు శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ అటు జయశంకర్ జిల్లా పురపాలక పట్టణం ఏదైతే ఉన్నదో భూపాలపల్లి పురపాలక కమిషనర్ కానీ ఇది కనబడట్లేదా, లేకపోతే కమిషనర్ గారు పట్టించుకోవడం లేదా, లేదంటే మరి ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, దీన్ని నివారించాలంటే ఏ విధంగా? మరి ఇది కమిషనర్ గారు దీన్ని అశ్రద్ధ చేయడం వల్లనే రోజు రోజుకు ఈ విధంగా పరిస్థితులు మారుతున్నాయని కొందరు చెప్తున్నారు. ఇక కొందరైతే మనకు శానిటరీ ఇన్స్పెక్టర్ వచ్చి కూడా ఇంత నీరు రోడ్డు మీదకి రావడం వెనకాల వారు పని విధానాన్ని కూడా వారు ప్రజలంతా కూడా ఇన్స్పెక్టర్ గారి పని విధానం మీద అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు ఆవులు, మరోవైపు ఆ ట్రాఫిక్ ద్వారా వచ్చే అధిక మొత్తంలో పొల్యూషన్. అంతేకాకుండా జయశంకర్ ఈ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణంలో ఇక వెహికల్స్ కూడా ఎక్కువ మొత్తంలో పార్కింగ్ చేయకూడని ప్రదేశాల్లో పార్కింగ్ చేయడం వల్ల ఇక మిగతా వెహికల్స్కి దారి, మిగతా వెహికల్స్ పెట్టుకునే ప్లేస్ లేకపోవడం వల్ల కూడా వారు ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా ఆ రోడ్డు మీదనే కొన్ని వెహికల్స్ని, అంటే దాదాపు ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించి రోడ్డు మీదనే వెహికల్స్ ఆపాల్సిన పరిస్థితి వస్తుంది. ఓవైపు ఈ విధమైన నీరు, మరోవైపు ఇక్కడ ఆవులు ఇంకా ఇతర జంతువులు సంచరించడం వల్ల ఆ యాక్సిడెంట్ జరిగే అటువంటి పరిస్థితులు, మరోవైపు ఇక్కడ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి స్పీడ్గా డ్రైవ్ చేస్తున్న సందర్భాలు, అదేవిధంగా రోడ్డు మీద వెహికల్స్ని అనవసరమైన ప్రదేశాల్లో ఎక్కువ వెహికల్స్ని నిబంధనల విరుద్ధంగా అక్కడ నిలపడం వల్ల వెడల్పాటి రోడ్డు కాస్త ఇరుకుగా మారిపోతుంది. ఈ జిల్లా పట్టణంలో ఇక్కడ ఉండే కమిషనర్ కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ, ఇంకా ఇతర పెద్దలు ఎవరైనా కూడా ఈ యొక్క ప్రాబ్లాన్ని పరిష్కరించాలని కోరుకుంటూ, ఈ యాక్సిడెంట్లు నివారించాలన్నా, ఆ రోడ్డుకు సంబంధించినటువంటి చెత్త చెదారం ఏది కూడా నిల్వ కాకుండా ఈ శుభ్రం చేయించాలన్నా కూడా ఇది పురపాలక కమిషనర్ గారిది, శానిటరీ ఇన్స్పెక్టర్ గారిది. అదేవిధంగా ట్రాఫిక్ను కంట్రోల్ చేయడంలో మరియు ఇరుకైన రోడ్డును సృష్టించకుండా వెడల్పాటి రోడ్డు ఎంత ఉందో ఆ రోడ్డుని మళ్ళీ దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవో వాటిని అన్నింటిని కంట్రోల్ చేయడంలో ఇక్కడ ట్రాఫిక్కి సంబంధించిన అధికారులు కూడా చొరవ తీసుకొని జిల్లాలో ఉన్న పట్టణంలోని సమస్యను పరిష్కరించాలని చెప్పి అంతర్గతంగా చాలామంది ప్రజలు, చాలామంది వ్యక్తులు GS 85కి విన్నవిస్తున్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పరిష్కారం వెంటనే జయశంకర్ జిల్లాలోని భూపాలపల్లి పురపాలక కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఈ పరిష్కారం చేయాలని, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా విధుల్లో భాగంగా వచ్చినప్పుడు ఇలాంటి సమస్యల మీద ఎక్కడ ఏవైతే ఉన్నాయో, లీక్స్ ఉన్నాయో దానికి సంబంధించి డ్రైనేజీ విషయం కానీ లేకపోతే లీక్స్ విషయం కానీ ఏ విధంగా అయితే పరిష్కారం అవుతాయో వారు కూడా దీన్ని పట్టించుకొని సంబంధించిన అధికారుల ద్వారా తను కూడా దీనికి సంబంధించిన పరిష్కారం తక్షణమే మరమ్మతులు కానీ ఇంకేదైనా కానీ జరిగే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఉండాలని నేను సునీల్ చంద్ర మరో అంశంతో మీ ముందు ఉంటుంది మీ GS 85.